ఓలా, ఊబర్ కంపెనీలకు దీటుగా ర్యాపిడో తన పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సేవలను విస్తృతం చేస్తోంది. ఇప్పటికే బైక్, ఆటో సర్వీసులతో మార్కెట్లో తన వ్యాపారాన్ని సుస్థిరం చేసుకున్న ర్యాపిడో క్యాబ్ సర్వీసుల జోరు పెంచింది. నగరంలో ఇప్పటికే క్యాబ్ సర్వీసులను ప్రారంభించిన ర్యాపిడో విజయవాడ రైల్వే స్టేషన్ నుంచి నూతన పాయింట్ని ప్రారంభించింది.
ర్యాపిడో పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో బెస్ట్ సర్వీసులను అందిస్తూ ప్రజా మన్ననలను పొందిన సంగతి తెలిసిందే. బైక్, ఆటో సర్వీసులతో దూసుకు వెళుతున్న ర్యాపిడో క్యాబ్ సేవలను విస్తృతం చేస్తుంది. ఈ క్రమంలో విజయవాడ రైల్వే స్టేషన్ వద్ద నూతన పాయింట్ గురువారం ప్రారంభించింది. ఈ కార్యక్రమానికి విజయవాడ రైల్వే డివిజనల్ మేనేజర్ నరేంద్ర పాటిల్ హాజరై ర్యాపిడో సేవలను ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా DRM, ADRM మాట్లాడుతూ ర్యాపిడో సేవలు రైల్వే స్టేషన్ వద్ద ప్రారంభించడం హర్షణీయమని పేర్కొన్నారు. రైల్వే ప్రయాణికులకు ర్యాపిడో సేవలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ర్యాపిడో సంస్థ ప్రతినిధులు మాట్లాడుతూ ఎక్కువ మంది ప్రజలకు ర్యాపిడో యాప్ ఆధారిత సేవలు అందించి మార్కెట్ విస్తరించుకోవడమే తమ లక్ష్యమని అన్నారు.
I am happy to inform that today we have launched Rapido point, wherein pillion riders service will be available at Vijayawada stations, and similarly 5 such stations in over Vijayawada division, Vijayawada, Rajahmundry, Ongole, Kakinada and Eluru. In fact, this is a win-win situation for both Indian Railways and Rapido. Rapido is a very popular brand, and this kind of services are very good in Tier 2 cities, wherein the pillion rider taxi service is one of will be very popular and very useful for single travelers. We hope that this venture provides good services to our passengers. These are some kind of value-added services which will be available. Railways will be gaining revenue out of it. At the same time, at free of cost, we will be able to provide some value-added services to our passengers. Apart from this, Rapido will promote our UTS on mobile app. Basically, UTS on mobile app is a very good tool. Nowadays, everybody has smartphones, and UTS app can be downloaded. Rapido, in this venture, they will try to push notifications for our app through their own Rapido app.
ఈరోజు విజయవాడ స్టేషన్లో ర్యాపిడో బైక్ పాయింట్ DRM sir చేతుల మీదుగా లాంచ్ చేయబడింది. ఈ ర్యాపిడో బైక్ పాయింట్ ఏంటంటే చాలా యూస్ఫుల్ రైడర్షిప్ కోసం టైర్ 2 సిటీస్లో చాలా యూస్ఫుల్గా ఉంది అందరికీ. ఇందులో భాగంగా రైల్వే తరఫున మేము ఇక్కడ రైల్వే ప్రమోషనల్ పాయింట్ స్పేస్ ఇస్తున్నాము. అందులో భాగంగా యూటీఎస్ యాప్ ప్రమోషన్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ మాధ్యమంగా మేము దీన్ని తీసుకున్నాము. యూటీఎస్ అంటే Ticket mobile app online and automatic ticket vending machines ద్వారా కూడా ఇందులో ప్రమోషన్ చేయబడుతుంది. ఇప్పుడు డివిజన్లో, Vijayawada డివిజన్లో సుమారుగా 40% అనేటువంటిది నాన్ కౌంటర్ టికెట్ సేల్ అనేటువంటిది యూటీఎస్ యాప్ ప్లస్ ATVM ద్వారా సేల్ చేయబడుతుంది. ఇది ఇంకా ఫర్దర్గా ఇలాంటి ప్రమోషనల్ ఛానల్స్ ద్వారా పెరుగుతుందని చెప్పి ఆశిస్తున్నాం మేము. ఈ ప్రమోషనల్ ఇలాంటి మంచి ఐడియాతో ఒక ఇన్ఫ్రీస్ ఇనిషియేటివ్గా తీసుకొచ్చినటువంటి ర్యాపిడో టీం మేము ఫస్ట్ అభినందనలు తెలియజేస్తున్నాం, అలాగే కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం.
ర్యాపిడో Vijayawada నుంచి ఒక కొత్త ఇనిషియేటివ్ తీసుకున్నామండి రైల్వే స్టేషన్తో కొలాబరేషన్ వల్ల. సో ప్రతిరోజు ఏంటంటే మన Vijayawadaలో ఆల్మోస్ట్ మేము ఒక 20,000 కస్టమర్స్ని డ్రాప్ చేస్తున్నాం ప్రతినిత్యం కూడా బైక్ ట్యాక్సీ మీద. But out of that actually 5,000 customers మేము ప్రతిరోజు ప్రతినిత్యం కూడా మన రైల్వే స్టేషన్ నుంచి డ్రాప్ చేయడం జరుగుతుంది, పికప్ అండ్ డ్రాప్ యాక్చువల్గా. సో ఇప్పుడు ఏంటంటే ఈ కొత్త ఇనిషియేటివ్తో పికప్ పాయింట్ వల్ల ఏమవుతుందంటే కస్టమర్కి జీరో ఈటీఏ కాన్సెప్ట్తో యాక్చువల్లీ సో మరింత దగ్గర అవుతాము. సో ఒక హ్యాసల్ ఫ్రీ కస్టమర్ డైరెక్ట్గా వచ్చి ఇక్కడే పికప్ చేసుకుంటాం, విత్ ఇన్ రైడర్ కూడా వెంటనే అవైలబిలిటీ దొరుకుతుంది. అదేవిధంగా రైల్వే వారి నుంచి కూడా యూటీఏ యాప్ని కూడా మేము ప్రమోట్ చేస్తున్నాం డైరెక్ట్గా. సో మా దగ్గర ఏదైతే ఉందో 10 lakhs కస్టమర్స్కి కూడా యూటీఏ యాప్ని మేము ప్రమోట్ చేస్తున్నాం. దీని నుంచి ఏంటంటే వస్తూ ఆన్ the వేలో వాళ్ళు యాక్చువల్గా వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మనకి రైల్వే స్టేషన్ వచ్చే మధ్యలోనే వాళ్ళు యాక్చువల్గా ఏంటంటే రైల్వే టికెట్ని తీసేసుకోవచ్చు వాళ్ళు డైరెక్ట్గా. సో ఈ అవకాశాన్ని మాకు కల్పించినటువంటి ఈ రైల్వే యాజమాన్యానికి అండ్ DRM గారికి we are very thankful on that actually for this good initiative actually. So hope coming డేస్లో కూడా ఇట్లాంటి ఇంకొన్ని మరిన్ని initiatives will come back actually.